ఒకే రోజులో ఇంప్లాంట్స్తో పాటు పర్మనెంట్ టీత్ వేయడం సాధ్యమా కాదా? ఇవాళ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు డెంటల్ క్లినిక్కి వెళ్ళారు, మీరు డెంచర్స్ వేసుకుంటారు, లేకపోతే చాలా టీత్ మీకు మిస్సింగ్ ఉన్నాయి, లేదా అన్ని పళ్ళు తీసి ఇంప్లాంట్స్ వేసి పర్మనెంట్ టీత్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మీరు అదే రోజు వెళ్ళారు, సేమ్ డే కానీ వితిన్ 24 అవర్స్ కానీ మనము ఫైనల్ పర్మనెంట్ టీత్ ఇవ్వచ్చా లేదా? దీనికి ఆన్సర్ డెఫినెట్లీ ఇవ్వచ్చు. కానీ కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఫస్ట్ మనం ఐడియల్ క్యాండిడేట్ ఈ ట్రీట్మెంట్కి ఎవరో తెలుసుకోవాలి. రెండోది అసలు యాక్చువల్ పద్ధతి ఏంటి, ఈ పద్ధతికి ఆ పద్ధతికి డిఫరెన్సెస్ ఏంటో మనం తెలుసుకోవాలి. ఇంతకుముందు లేదా యాక్చువల్ టెక్నిక్లో ఏం చేస్తారంటే పళ్ళు అన్నీ తీసేసి వెంటనే అదే టైంలో ఇంప్లాంట్స్ ప్లేస్మెంట్ చేసేసి ఒక 3 మంత్స్ పాటు మనం బోన్ ఇంప్లాంట్తో పాటు కలవడానికి ఆసియో ఇంటిగ్రేషన్ అనే ప్రొసీజర్ జరగడానికి 3 మంత్స్ వెయిట్ చేసి ఆ తర్వాత మనం మెజర్మెంట్స్ తీసుకుని పర్మనెంట్ టీత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది యాక్చువల్ టెక్నిక్. కానీ చాలామంది ఈ మధ్యన అంత టైం వెయిట్ చేయలేక లేదా దూరాల నుంచి వచ్చి ఒకే రోజులో ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడు teeth in a day concept అనేది వచ్చింది. సో ఇంప్లాంట్ సేమ్ డే వేసేస్తారు, మీకు ఫైనల్ టీత్ కూడా సేమ్ డే ఇచ్చేస్తారు. ఇప్పుడు మనం ఐడియల్ క్యాండిడేట్స్ ఈ ట్రీట్మెంట్కి ఎవరో తెలుసుకుందాం. కుదిరితే as young as possible person, age తక్కువ ఉండటానికి ట్రై చేయొచ్చు. బట్ మోస్ట్లీ 60 years 70 years కూడా పాసిబిలిటీ ఉంటుంది. బట్ దానికి మనకి ఐడియల్గా వెరీ గుడ్ బోన్ ఉండాలి, నెంబర్ 1. నెంబర్ 2, డయాబెటీస్ లాంటి క్రానిక్ డిసీజెస్ ఏమీ ఉండకూడదు, లేదా హీలింగ్కి ఇంటర్ఫియర్ చేసే మెడికల్ కండిషన్స్ ఏమీ ఉండకూడదు. నెంబర్ 3, రాత్రులు పడుకున్నప్పుడు గ్రైండింగ్ అలవాటు బాగా ఎక్కువగా ఉండకూడదు, బ్రక్సిజం అంటారు. నెంబర్ 4, గమ్ చిగుళ్ళ సమస్యలు కానీ చుట్టూతా ఓరల్ క్యావిటీలో నోట్ లోపల వేరే డిసీజెస్ ఏమీ ఉండకూడదు. అలాగే ఆ ఇంప్లాంట్ వేసే చోట ఎక్కువ ఇన్ఫెక్షన్ ఉండకూడదు. అట్లా ఉన్నప్పుడు మనం అదే సేమ్ డే రోజు స్ట్రాంగ్ బోన్ లోపల ఇంప్లాంట్స్ వేసేసి వితిన్ 24 అవర్స్ ఫైనల్ టీత్ ఇవ్వడం డెఫినెట్లీ పాసిబుల్. ఇంకొక కొత్త టెక్నాలజీ కూడా ఉంది, బేసల్ ఇంప్లాంట్స్ అని. దాంట్లో బోన్ ఆసియో ఇంటిగ్రేషన్ అంటే 3 నెలలు ఏదైతే హీలింగ్కి మనం అవసరం అవుతుంది అంటామో టోటల్ ప్రాసెస్ బేసల్ ఇంప్లాంట్స్ టెక్నాలజీలో ఉండదు. సో ఇంప్లాంట్ వేసిన వెంటనే మనం ఫైనల్ ఇంప్రెషన్స్ తీసుకుని 24 అవర్స్ లోపల మీకు పర్మనెంట్ టీత్ అనేది ఇవ్వగలుగుతాం. సో దీనికి మనం మెయిన్లీ చేయాల్సింది ఏంటంటే ముందుగా CBCT, X-rays, scans, photos అన్నీ తీసుకుని ప్రాపర్గా ప్లానింగ్ చేసి ఫైనల్ టీత్కి కూడా అరేంజ్మెంట్స్ ముందుగానే చేసుకోవాలి. సో ఒక విజిట్ మీరు రావాల్సి ఉంటుంది. అన్ని ప్లానింగ్ అంతా చేసుకున్న తర్వాత సర్జరీ రోజు మీకు ఏదైతే టూత్ రిమైనింగ్ ఉన్నాయో అవన్నీ తీసేసి ఇంప్లాంట్స్ వేసేసి వితిన్ 24 అవర్స్ ఫైనల్ టీత్ అనేది డెలివరీ చేయడం ఖచ్చితంగా పాసిబుల్. అయితే ఒకటే ఒక డిస్క్లైమర్ దీంట్లో ఏంటంటే, very small chance of risk of implant failure and infection ఉంటుంది. అది ఎంతవరకు ఆ రిస్క్ ఉందా అనేది కేస్ టు కేస్ బేసిస్ మీద డాక్టర్ మీకు, డెంటిస్ట్ మీకు చెప్పగలుగుతారు. Otherwise tooth in a day is definitely possible. Thank you. నేను Dr. Suhas, Chief Dental Surgeon, Oral Implantologist, Eledent International Hospitals, Banjara Hills. మా బ్రాంచెస్ కొండాపూర్, కూకట్పల్లి, మణికొండ ఇంకా బంజారా హిల్స్లో ఉన్నాయి.